అండమాన్ నికోబార్ దీవుల రాజధాని పోర్ట్ బ్లెయిర్ పేరును మారుస్తూ కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. కేంద్ర హోంమంత్రి amit shah ఈ మేరకు ప్రకటన చేశారు. పోర్ట్ బ్లెయిర్ను శ్రీ విజయపురంగా నూతన నామకరణం చేసినట్లుగా ఆయన తెలిపారు. వలసవాద గుర్తుల నుంచి దేశానికి విముక్తి కల్పించాలనే ఉద్దేశంతో పేరు మార్చినట్టు తెలిపారు. పోర్ట్ బ్లెయిర్కు వలస వారసత్వం ఉందని, అయితే ఈ కొత్త పేరు శ్రీ విజయపురం విజయానికి ప్రతీక అని తెలిపారు. స్వాతంత్ర పోరాటంలో అండమాన్ నికోబార్ దీవులది ప్రత్యేక పాత్రని కొనియాడారు. ప్రధాని నరేంద్ర మోదీ ఇచ్చిన స్ఫూర్తితో వలస వారసత్వానికి చరమగీతం పాడాలని నిర్ణయించుకున్నామని amit shah తెలిపారు. మన స్వాతంత్ర పోరాట చరిత్రలో అండమాన్ నికోబార్ దీవులకు ప్రత్యేక స్థానం ఉంది. ఒకప్పుడు చోళ సామ్రాజ్యానికి నౌకాదళ స్థావరంగా పనిచేసిన ద్వీప భూభాగం నేడు మన వ్యూహాత్మక అభివృద్ధి ఆకాంక్షలకు కీలకమైన స్థావరంగా ఉందని, మన జాతీయ జెండాను నేతాజీ సుభాష్ చంద్రబోస్ మొదట ఇక్కడే ఎగరవేశారని, వీరసావర్కర్, ఇతర స్వాతంత్ర సమరయోధులు స్వతంత్ర దేశం కోసం పోరాడిన సెల్యులార్ జైల్ కూడా ఇక్కడే ఉందని amit shah అన్నారు. స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న ఎంతోమంది సమరయోధులను బ్రిటిష్ వారు ఇక్కడి సెల్యులార్ జైల్లో ఉంచి హింసించేవారు. ప్రస్తుతం ఇది నేషనల్ మెమోరియల్గా ప్రసిద్ధి చెందింది. అండమాన్ నికోబార్లోని 21 దీవులకు ప్రధాని మోదీ పేరు పెట్టారు. గత జనవరిలో ప్రధాని నరేంద్ర మోదీ పరాక్రమ్ దివస్ సందర్భంగా యూటీలోని 21 పెద్ద పేరులేని దీవులకు పరమవీర చక్ర అవార్డు గ్రహీతల పేర్లు పెట్టారు. అంతకుముందు రాస్ దీవులుగా పిలిచే నేతాజీ సుభాష్ చంద్రబోస్ ద్వీపంలో నిర్మించనున్న నేతాజీకి అంకితం చేసిన జాతీయ స్మారక చిహ్నం నమూనాను కూడా ప్రధాని ఆవిష్కరించారు.